ప్లాంట్ ప్రభుత్వం చేతుల్లోనే ఉంటుందా?
అవును.
ఎన్ఎండిసి నుంచి నువ్వు గనులు ఇచ్చి దాని చేత పెట్టుబడికి సంబంధించి ఈ లాస్ని భర్తీ చేయించి ఏదైనా చేయగలిగితే నడుస్తుంది. అలా చేయనంతసేపు ఊకదంపుడు ఉపన్యాసాలాగా నడుస్తుంటుంది.
సూపర్ సిక్స్ హామీల మీదైనా క్లారిటీ వచ్చినట్టేనా?
ఎవరికి వచ్చిందని
హ్మ్. అంటే మొన్న పయ్యావుల కేశవ్ గారు చెప్పారు కదా లాస్ట్‌లో.
అదే ఏమని ఎవరికి వచ్చిందని
తల్లికి వందనం మొదలు ఇచ్చేస్తాం నెక్స్ట్ ఇయర్. అంటే మెయిన్ ఆ రెండే కదా!
నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ జనవరి కూడా లెక్క లేక వచ్చిందా చూడాలి.
మహిళా శక్తి, తల్లికి వందనం. నెక్స్ట్ ఇయర్ అంటే జనవరి ఇంకా. అంటే నెక్స్ట్ ఇయర్ అంటే జనవరే కదా! మధ్యలో ఒక నెలే కదా!
అట్లా కాదు కదా, వీళ్ళ లెక్క అంటే ఫైనాన్షియల్ ఇయర్ లెక్క వస్తుంది.
హ్మ్. హుహు. అలా అయితే మార్చి తర్వాత.
ఫైనాన్షియల్ ఇయర్ అంటే మార్చి తర్వాత.
హ్మ్.
మామూలు ఇయర్కి అయితే అవన్నీ పోయినట్టే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏరో నా దాదాపుగా jagan చెప్పిన jagan వాళ్ళది వీళ్ళు విట్టే తిట్టిపోసినట్టు అరవై వేల కోట్లేమో ఖర్చు పెట్టాడు.
హ్మ్.
అంటే అరవై వేల కోట్లు ప్రజల చేతికి డబ్బులు పోలేదనినే కదా, పెన్షన్ తప్ప.
అవును. హ్మ్.
పెన్షన్ పదిహేను వేల కోట్లు ఏమో అవుతుంది అనుకుంటా, అది పోను మిగతాదైతే పోనట్టే కదా.
హ్మ్. అవును. హ్మ్.
అది నోటికొచ్చిన ముద్ద పోయింది, అది దాని గురించి ఎవడు చర్చించాడని
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే అయి ఇంకా పెండింగ్‌లోనే ఉన్నాయి. క్లారిటీ లేదు.
ఏం చెప్పలేదు కదా.
రేపటి నుంచి జనవరి నుంచి ఇస్తారా లేదా అని క్లా హ్మ్.
చెప్తే అసెంబ్లీ వేదికగానే చెప్పేవాళ్ళు కదా మేము ఇవ్వబోతున్నాం అనేటువంటి. ఇప్పుడు మహారాష్ట్రలో జరిగింది ఎన్నికలు, రెండు వేల వంద రూపాయలు అక్కడ ఇచ్చారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
మాట అన్నారు, నిలబెట్టుకున్నారు.
హ్మ్.
ఎన్నికల్లో హామీ కాదు అది, మధ్యలో అనుకున్నారు, ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎన్నికల్లో హామీ ఇచ్చారు, అమలు చేయట్లేదు.
హ్మ్. పీఏసీ విషయంలో బాబు గారు ఆహ్, వ్యూహం అక్కడ కనిపించిందా? రాజకీయం కనిపించిందా?
వ్యూహమేం లేదు, సంప్రదాయాల్ని తుంగలో.